ఫ్రెండ్స్, చాలా మందికి ఈ రోజులో డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ అంటే మన శరీరంలో చక్కెర స్థాయిని పెంచుతూ ఉంటుంది. అందుకే చాలా మంది భయపడిపోతూ ఉంటారు ఈ డయాబెటీస్ కి. అయితే నేను చెప్పే రెసిపీ మీరు కనుక వారానికి ఒకసారి రెండు సార్లు తీసుకుంటూ ఉంటే మీరు చక్కెర స్థాయి తగ్గడమే కాకుండా అధిక బరువు వల్ల వచ్చే డయాబెటీస్ కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా మనకి చాలా మందికి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఈ ఈ రెసిపీ కనుక చక్కగా వారానికి 2 టైమ్స్ కనుక తీసుకుంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా వెళ్ళిపోయి గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. అయితే ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా చక్కగా రెగ్యులర్ గా ఇది తీసుకో. ఫ్రెండ్స్, చాలా మంది మెంతి వాటర్ని రాత్రి నానబెట్టుకుని పొద్దున్న తాగేస్తూ ఉంటారు. అయితే ఒక్కరోజు వాళ్ళకి అబ్బా ఏం తాగుతాం అని తాగకుండా ఉంటారు. అలా కాకుండా చక్కగా నేను చెప్పే ఈ రెసిపీ కనుక మీరు చక్కగా చేసుకుని కనుక అన్నంలో తింటే మీకు టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్కి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో మనం చూసేద్దామా? మొదటగా చింతపండు రసాన్ని ఫస్ట్ నానబెట్టుకోవాలి. తర్వాత మూకుడు పెట్టుకుని మూకుడులో ఒక్క స్పూన్ కూడా ఆయిల్ వేయకూడదండి. వేయకుండా ఏం చేయాలంటే మెంతులు, తర్వాత ఆవాలు, కందిపప్పు బాగా వేయించాలన్నమాట. ఈ వేయించిన తర్వాత చాలామంది డౌట్ వస్తుంది ఎంతసేపు వేయించాలని. ఇది కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలండి. వేయించిన తర్వాత అప్పుడు మిరపకాయలు వేసుకోవాలి. ఎందుకంటే మొదట మిరపకాయలు వేసుకోకూడదు, మిరపకాయలు తొందరగా వేగిపోయి మాడిపోతూ ఉంటాయి. అందువల్ల మిరపకాయలు వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. వేసినాక మిరపకాయలు కూడా వేగుతున్నప్పుడు నెక్స్ట్ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం కూడా మనం లైట్గా వేయించేసుకోవాలి. వేయించేసుకుని స్టవ్ ఆర్పేసుకోవాలి. అయితే ఈ బియ్యం కూడా కొంచెం దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆర్పేసుకోవాలి. అయితే ఇవి చాలా బాగా చల్లారిన తర్వాత గ్రైండర్లో మెత్తగా పొడి చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే మనం ఇందాక నానబెట్టిన చింతపండు పులుసు ఉంటుంది కదండి, అది ఏం చేయాలంటే బాగా మన రసాన్ని బాగా ఎంతవరకు మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని బాగా గుంజుగా చేసేసి దానిలో ఉన్న ఇదంతా తీసేసుకుని ఆ చింతపండు గుంజుని బయట పెట్టేసి పడేయాలండి, ఇంకా అది పనికిరాదు. అయితే దానిలో మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దానిలో సాల్ట్ వేసి ఒక 2-3 మినిట్స్ బాగా మరగనివ్వాలి. మరి సిమ్లో పెట్టుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడి ఉంది కదండి, ఈ పొడిని మనం ఏం చేయాలంటే కరెక్ట్గా 3-4 స్పూన్స్ మనం వేసుకోవాలి. ఎందుకంటే మంచి ఘాటుగా ఉండాలి కదా, టేస్టీగా. అయితే అర స్పూను హాఫ్ స్పూన్ వేస్తే సరిపోదు, ఈజీగా 3-4 స్పూన్లు వేస్తే మంచి టేస్టీగా ఉంటుంది అన్నమాట.
అయితే ఈ పొడిని మనం 4-5 స్పూన్లు వేసేసుకున్నాక అది మనం తిప్పుతున్నప్పుడు ఉండలు లేకుండా చూసుకోవాలండి. చాలామంది కొంచెం కష్టం అనుకుంటే కొంచెం చల్లటి నీళ్ళతోటి ఈ పొడిని బాగా కలిపేసి ఈ వేడి చింతపండు రసంలో మనం వేసేసుకోవచ్చు. అవి వేసుకుని ఒక 10 నిమిషాలు బాగా చిక్కపడే వరకు మనం మరగపెట్టాలి. అయితే ఈ పులుసు మరుగుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే మూకుడు పెట్టుకుని దానిలో ఒక పెద్ద స్పూన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర చిటపట్లాడే వరకు చూసి అప్పుడు మిరపకాయలు కూడా మనం వేయించుకోవాలండి. వేయించుకున్నాక దానిలో ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకున్నాక దానిలో మళ్ళీ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందాక మరుగుతున్న పులుసులో ఇవన్నీ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు పప్పుచారు లేకపోతే రసం లేకపోతే సాంబారు ఇవన్నీ రెగ్యులర్గా తింటూ ఉంటాం. కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఎంతో మంచిది. అయితే ఇది ఎంత టేస్ట్ అంటే అసలు చేదు అనేది ఉండదండి. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఫ్రెండ్స్, పేరుకి మెంతి పులుసు అయినప్పటికీ అసలు చేదు అనేది ఉండదండి. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటుంది. అయితే నేనైతే దీనిలో బెల్లం వేసుకోలేదు. చాలా మంది కొంతమందికి పులుపు ఎక్కువ తినలేరు, వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు పప్పుచారని లేకపోతే సాంబార్ అని రసం అని రెగ్యులర్గా ఏదో ఒకటి చేసుకుని తింటూనే ఉంటాం. కానీ ఇలా వెరైటీగా మెంతి పులుసు చేసుకుని తింటే మనకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి రెసిపీని. ఇలాంటి రెసిపీస్ ఎన్నో కావాలనుకుంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.